హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను ఈరోజు బగారాన్ని మనం రోజు వాడుకునే రైస్తో ప్రిపేర్ చేశాను. సూపర్గా వచ్చింది, మంచిగా పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంది. బగారాలోకి కాంబినేషన్గా చికెన్ చేశాను. కొంచెం డిఫరెంట్గా పండుమిర్చి కారంతో చేశాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా చాలా ఈజీగా చేసేలా చెప్తున్నాను. ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తే నా ఛానల్కి రీచ్ పెరుగుతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా 1 కేజీ చికెన్ ముందుగా వాష్ చేసి చికెన్లోకి పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నూనె, గరం మసాలా వేసి మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచండి. మరొక వైపు 1 కేజీ రైస్ తీసుకొని కడిగి పక్కన ఉంచుకోండి. బగారా చికెన్ టేస్టీగా ఉండాలంటే ఇలా ఒక గ్రేవీని ప్రిపేర్ చేయండి. కర్రీ అండ్ బగారా చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లో బిర్యానీ స్పైసెస్, ధనియాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, బాదం పొడి వేసి మెత్తని పొడిలా చేసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేసి పేస్ట్ చేసుకొని పక్కన ఉంచండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్, నెయ్యి వేసుకొని హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొద్దిగా మగ్గనివ్వండి. కొంచెం మగ్గాక టొమాటో, క్యారెట్, పచ్చి బఠానీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలపండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలా వేయించుకొని ఇందులో పుదీనా, కొత్తిమీర, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి ఒకసారి కలపండి. టొమాటో కొంచెం సాఫ్ట్గా అయ్యాక గరం మసాలా, ఉప్పు వేసి కలపండి. అన్నీ ఫ్రై అయ్యాక వాటర్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి. నేను 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ కొంచెం మరిగాక రైస్ వేయండి. రైస్ని మంచిగా ఉడకనిచ్చి లాస్ట్లో కొంచెం నెయ్యి, కొత్తిమీర, జీడిపప్పు వేసి దించుకోవడమే. పొడిపొడిలాడుతూ బగారా రెడీ అయింది. ఇక చికెన్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్, ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టొమాటో, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. చికెన్ కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. చికెన్లోంచి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి కలపండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. చికెన్ 90% ఉడికిన తర్వాత పండుమిర్చి కారం వేసి కలుపుకోండి. మనం పండుమిర్చి కారం వేసిన కొద్దిసేపటికి గరం మసాలా వేసి మరొక 2 మినిట్స్ ఉంచండి. కొంచెం చిక్కబడ్డాక కొత్తిమీర వేసుకొని దించుకుంటే సరిపోతుంది.
ఇందులో చిన్న విషయం మీకు షేర్ చేస్తున్నాను. పండుమిర్చి కారంలో పలుకులు ఉంటే అందరూ ఇష్టపడరు. మీరు కావాలంటే కారంని మెత్తని పేస్ట్లా చేసుకొని వేసుకోవచ్చు. నేను చేసిన బగారా అండ్ చికెన్ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంది. మీరు అందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.